హాయ్ అండి, ఈరోజు నేను bobbatlu చేస్తున్నాను. కరెక్ట్ కొలతలతో ఎలా చేయాలో bobbatlu ఇప్పుడు నేను చెప్తాను. మీకు కానీ నచ్చినట్టయితే ఒక్కసారి రెసిపీ ట్రై చేసి కింద కమెంట్ చేయండి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని నేను 2 కప్స్ ఆఫ్ మైదా యాడ్ చేయండి. నేను ఒక్క కప్పే యాడ్ చేసాను, ఎందుకంటే జస్ట్ ఒక 2 are 3 చేయడానికి. అందులో half pinch of salt add చేయండి. ఇంకో బౌల్ తీసుకొని అందులో ఒక కప్ ఆఫ్ చనాదాల్ తీసుకొని ఇది బాగా వాష్ చేయండి. వాష్ చేసిన తర్వాత అందులో కొంచెం వాటర్ వేసుకొని నానబెట్టుకోండి. 2 గంటలు నానబెట్టుకోండి. అలాగే మనము మైదా పిండి తీసుకున్నాం కదా, అందులో కొంచెం వాటర్ వేసుకుంటూ నెమ్మదిగా ముద్దలా చేసుకోండి. ఇలా బాగా ముద్దలా చేసుకొని ఇందులో 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయండి. కొంచెం ఆయిల్ ఎక్కువగా వేయాలి, ఎందుకంటే మైదా పిండి కొంచెం గట్టిగా అయిపోతుంది కదా, అందుకని కొంచెం 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఇది ఒక ఇలా చూసారు కదా, నేను 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసాను. దీన్ని బాగా కలిపి నెమ్మదిగా నీట్ చేయండి. చేసి ఒక 2 గంటల సేపు దాంతోపాటు పక్కన ఉంచుకోండి. ఇలాగా పక్కన ఉంచుకున్న తర్వాత ఒక ప్యాన్ తీసుకోండి. హెవీ బాటమ్ ప్యాన్ తీసుకొని అందులో 1.5 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. వేసుకున్న తర్వాత ఇందులో మనం ముందు 2 గంటలు నానబెట్టుకున్నాం కదా, ఆ శనగపప్పుని వేసుకొని లో ఫ్లేమ్లో ఉడకబెట్టుకోండి. ఎంతసేపు అంటే, ఎందుకు ప్రెషర్ కుక్కర్ వద్దంటే ఆ ప్రెషర్ కుక్కర్లో బాగా ముద్దలా అయిపోతుంది, అందుకని నేను ప్యాన్లో ఉడకబెడుతున్నాను అనమాట. సో ఇలా ఉన్నప్పుడు స్పూన్తో చెక్ చేయండి, అది కొంచెం మెదపండి. ఇలా మెదిపితే మీకు అది ఉడికిందో లేదో తెలిసిపోతుంది. సో ఉడికిపోయింది కదా, ఇది వేరే ఒక స్ట్రైనర్ తీసుకొని అందులో వేసుకోండి. ఆ వాటర్ అంతా పోతుంది కదా, పోయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకోండి. ఆ మిక్సీ జార్లో మనం ఏదైతే పక్కన ఉంచుకున్నామో ఆ దాలంతా వేసుకొని పేస్ట్ లాగా చేసుకోండి. బాగా మిక్సీ చేయండి. ఎంతసేపు బాగా పేస్ట్లా అవ్వాలన్నమాట. అందులో కొంచెం కూడా వాటర్ అనేది లెఫ్ట్ అవ్వకూడదు. అలా పేస్ట్ చూడండి, ఇప్పుడు నేను పేస్ట్లా చేశాను కదా, సో ఇలా పేస్ట్లా అయింది. ఒక బౌల్లోకి తీసుకోండి. చాలా వేడిగా ఉంటుంది కాబట్టి నేను కొంచెం ఒక స్పూన్తో తీసుకొని ట్రాన్స్ఫర్ చేశాను, ఇలా తీసుకున్నాను. ఇందులో నేను ఇప్పుడు ఏం చేస్తానంటే ఒక మిక్సీ జార్ తీసుకోండి. ఒక మిక్సీ జార్లో ఒక 1 కప్ ఆఫ్ షుగర్ యాడ్ చేసుకోండి. ఇవ్వండి, షుగర్ యాడ్ చేసుకొని అందులో 2 యాలకులు వేసుకోండి. 2 యాలకులు వేసుకొని దీన్ని బాగా పౌడర్ లాగా చేసుకోండి. చూడండి, ఇప్పుడు నేను పౌడర్లా చేసుకున్నాను కదా. ఇప్పుడు ముందు మీరు పేస్ట్ చేసి ఉంచుకున్నారు కదా, ఆ శనగపప్పులో కొంచెం కొంచెం షుగర్ యాడ్ చేసుకోండి. ఎక్కువ షుగర్ కాదు, ఎందుకంటే నీరులాగా అయిపోతుంది. నెమ్మదిగా షుగర్ యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉంటే కొంచెం ముద్దలాగా అవ్వాలి, ఉండలు చుట్టుకునేంతలాగా అవ్వాలి. అలా నెమ్మదిగా మిక్స్ చేసుకోండి. నేను ఉండలు చుట్టుకునే నీరు అనేది ఎక్కువగా చేరకూడదు, షుగర్ చూసుకుంటూ కలుపుకోండి. సో చూసారు కదా నేను అలాగ ఎలా కలిపాను. సో అలా కలుపుకొని నెమ్మదిగా బాల్స్ లాగా చేసుకోండి. 1 బై 1 ఇలా స్లోగా ఇలా బాల్స్లా చేసుకొని అలా ఒక 5 to 6 balls అవుతాయి. ఇలా బాల్స్లా చేసుకొని పక్కన ఉంచుకోండి. ఒక ప్లేట్లోకి తీసుకొని ఇలాగా పక్కన ఉంచుకోండి. ఇలా పక్కన ఉంచుకున్న తర్వాత ఇప్పుడు మీరు ఒక ప్లేట్ తీసుకుని దాని మీద ఇంకో ప్లేట్ తిప్పి పెట్టండి. ఎందుకంటే మనం ఇప్పుడు స్ప్రెడ్ చేస్తాం కదా, అదంతా నూనె అనేది కిందకి జారకుండా ఉండడానికి. ఇప్పుడు మనం ముందు ప్రిపేర్ చేసి ఉంచుకున్నాం కదా ఆ ముద్దలో కొంచెం ఒక బాల్ లాగా ఇంత సైజ్ తీసుకుని బాగా ప్లేట్ అంతా స్ప్రెడ్ చేయండి. కొంచెం కావాలంటే కొంచెం మధ్య మధ్యలో ఆయిల్ యాడ్ చేసుకుంటూ ఉండండి, ఎందుకంటే అది గట్టి పడకుండా ఉండడానికి. కొంచెం ఇంకొంచెం స్ప్రెడ్ చేసి ఆ ఉండ అందులో పెట్టేంత సైజు. ఇప్పుడు ఆ ఉండను తీసుకెళ్ళి అందులో పెట్టండి. పెట్టి ఆ డఫ్తో మొత్తం అదంతా కవర్ చేయండి. ఆ బాల్ అంతా కవర్ అయిపోవాలి, అలా కవర్ చేయండి. చూసారు కదా నేను మొత్తం ఎలా కవర్ చేశానో. అలా కవర్ చేసిన తర్వాత ఇది తిప్పి పెట్టి ప్లేట్ మీద ఇది ఇలా చేసిన తర్వాత తిప్పి పెట్టి దీన్ని బాగా స్ప్రెడ్ చేయండి. ఈ స్ప్రెడ్ చేస్తూ ఉన్నప్పుడు మధ్య మధ్యలో ఆయిల్ అవసరమైతే కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకుంటూ ఉండండి. ఆయిల్ యాడ్ చేసి అంచులు ఎడ్జెస్ ఉంటాయి కదా, ఈ అంచులు బాగా నొక్కండి, ఎందుకంటే ఎడ్జెస్ అనేవి బాగుండాలి కాబట్టి. ఈ ఎడ్జెస్ ఎందుకు నొక్కమన్నానంటే బాగా కాలుతుంది కాబట్టి, ఆ bobbattu బాగా కాలాలి కాబట్టి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టి కాల్చండి. ఇలా చూడండి, ఇలాగ నెమ్మదిగా అటు ఇటు తిప్పుకుంటూ కాల్చండి. చూసారు కదా, ఇలా ఎర్రగా కాలినట్టుగా కాల్చుకొని పక్కన పెట్టుకోండి. ఇలా ప్రతి బొబ్బట్టుకి ఇలా చేసుకుని హాట్ హాట్గా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు చల్లారిన తర్వాత ఒక్కసారి చూడండి, ఇలా ఎలా ఓపెన్ చేస్తున్నానో చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. రెసిపీ ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కింద కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే subscribe for more videos. Thank you.